హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel VARSHA Ideas and Vlogs. ఇదైతే శివరాత్రి రోజు వ్లాగ్ అండి. అప్పుడు వీడియో నేను షేర్ చేయటం మర్చిపోయాను, ఇప్పుడైతే యాడ్ చేశాను అనమాట. ఎప్పట్లాగే ఫైవ్ థర్టీకి లేచాను. లేచిన వెంటనే బయట అయితే తుడిసి ముగ్గు అయితే పెట్టేసుకున్నానండి. ఆ క్లిప్ మీకు యాడ్ చేశాను చూడండి. తర్వాత ఇంటిని శుభ్రం చేసుకుని తడిగుడ్డే పెట్టేసుకుని స్నానం చేసిన తర్వాత దీపం కూడా పెట్టేసుకున్నానండి. అది కూడా మీకు చూపించడం జరుగుతుంది. తర్వాత తులసి కోట దగ్గర కూడా శుభ్రం చేసుకుని అక్కడ కూడా దీపం పెట్టుకున్నానండి. అది శివరాత్రి రోజున గుడికి వెళ్ళిన ఫోటో మాట, అది యాడ్ చేశాను. నైట్ అయితే అందరం కలిసి కిందే టిఫిన్ చేసుకున్నామండి, మొత్తం అందరం కలిపి సరదాగా ట్వెల్వ్ వరకు అక్కడే ఉండి గేమ్స్ అన్నీ ఆడుకున్నాం. ఇక్కడైతే టిఫిన్ చేస్తామట పిల్లలు, లేడీస్ చేస్తున్నారు, జెంట్స్ అయితే పెడుతున్నారు, అందరికీ సర్వ్ చేస్తున్నారు అనమాట. అదే చూడండి, అందరూ హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తున్నారు. తర్వాత ఇక్కడ పిల్లలైతే ఆడుకుంటున్నారండి. తినేసిన తర్వాత చెస్ ఆడుకుంటున్నారనమాట. పెద్దలు అయితే జల్దీఫై ఆడుకున్నాం, యాడ్ చేయటం జరిగింది. ఇక్కడైతే మా పాప ఒక చిన్న బాబు ఉన్నాడండి, వాడుతూ అయితే ఇలా ఆడుతుంది. ఇక్కడ మా అపార్ట్మెంట్లో ఒక నైబర్ ఉన్నారండి, ఆయన బర్త్డే అంట రోజు. అందరం కలిసి ఆయన బర్త్డే సెలబ్రేట్ చేస్తాము. అది కేక్ కటింగ్ జరుగుతుందనమాట అక్కడ. ఆ క్లిప్ యాడ్ చేస్తాము చూడండి. పిల్లలందరూ చక్కగా మాట్లాడుతున్నారు. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి కంటెంట్లు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. అంటే ఆలయాలకు వెళ్ళినవి, మళ్ళీ అలాగే అపార్ట్మెంట్లో జరిగేవి, మళ్ళీ ఇంట్లో చేసుకునేవి అన్నీ కూడా చూపిస్తాను. ఇంకా మంచి మంచి పూజా కార్యక్రమాలు, గుడికి వెళ్ళి అన్నీ చూపిస్తూ ఉంటానండి. ఒకసారి చూడండి ఎంత బాగా జరిగిందో అపార్ట్మెంట్లో.
వాడు మా బాబు అండి. వీళ్ళందరూ సరదాగా మళ్ళీ హాయ్ చెప్పేస్తున్నాం మేమే ఒకసారి గుర్తుంటుంది అనేసి. ఈ అపార్ట్మెంట్లో జరిగే అన్నీ ఒక మెమొరీగా ఉంటుందని అన్నీ వీడియో పెడుతూ ఉంటానండి. ఇప్పుడు ఎక్కడ ఎవరు ఎవరెక్కడ ఉంటామో తెలియదు కదా, సరదాగా ఉన్నప్పుడు అన్నీ ఆ క్లిప్స్ అన్నీ యాడ్ చేసుకుని ఒక యూట్యూబ్ ఉంది కాబట్టి ఆ ఛానల్లో పెట్టుకుంటామండి. అదే ఫోన్లో పెట్టుకోవాలంటే ఎన్నైనా పెట్టుకుంటామండి, పెట్టుకోం కదా. ఎప్పుడన్నా ఆ నేమ్ కొడితే ఆ వీడియోస్ అన్నీ వస్తాయి, మనం ఎక్కడున్నా చూసుకోవచ్చు అనమాట అనే ఉద్దేశంతో పెడుతున్నానండి. అంతకు మించి ఇంకేమీ కాదు, అందరికీ గుర్తుండిపోవాలి కదా అనేసి ప్రతి మూమెంట్ క్లిప్ వీడియో తీసి పెడుతూ ఉంటాం అన్నమాట. వేరే ఉద్దేశం అయితే కాదు. అందరూ కలిసి ఉన్నప్పుడే కదండి అన్నీ చూడొచ్చు. మళ్ళీ తర్వాత ఎవరు తీయకపోతే ఇలాంటి మూమెంట్స్ అన్నీ మనకు గుర్తుండవు. రెండు మూడు సంవత్సరాలు అయినా సరే అయ్యో ఆ ఛానల్ నేమ్ నొక్కుకుంటే వచ్చేస్తాయండి మొత్తం వీడియోస్ అన్నీ. అదే అదే ఉద్దేశంతో ఇంట్లో వీడియోస్ కానీ బయట వీడియోస్ కానీ అపార్ట్మెంట్ వీడియోస్ కానీ పెడుతూ ఉంటానండి. అంతే. ఓకే అండి, నా ఛానల్ మరి నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. బాయ్ అండి, ఉంటాను.